అయిన జార్జెస్ ఇబ్రాహిం అబ్దుల్లాకు వర్ధిల్లాలి. పాలస్తీనా ప్రజల విమోచన పోరాటం, పాలస్తీనా విమోచన ప్రజల పోరాటం. Down with American imperialism! American సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, ఇజ్రాయెల్ సామ్రాజ్యవాదం.
కామ్రేడ్స్, నిన్న ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి శక్తులన్నిటికీ సంతోషకరమైనటువంటి దినం. ముఖ్యంగా పాలస్తీనా విమోచన ప్రాంత ప్రజలకి ఎంతో సంతోషదాయకమైన విషయం. జార్జెస్ ఇబ్రహీం అబ్దుల్లా లెబనాన్ దేశీయుడు. అతను తన చిన్నతనం నుండే పాలస్తీనా ప్రజల పోరాటానికి తన జీవితాన్ని అంకితం చేసి పనిచేస్తున్నటువంటి ఒక మార్క్సిస్టు లెనినిస్టు. అతను ఒక విప్లవకారుడు. అతను పాలస్తీనా విమోచన పోరాటానికి సంఘీభావంగా, మద్దతుగా పోరాటం కోసం లెబనాన్లో, తన సొంత దేశంలో లెబనాన్లో పాలస్తీనా పాపులర్ ఫ్రంట్ విమోచన సాయుధ దళాలని ఆయన ఏర్పాటు చేశాడు. మార్క్సిస్ట్ పార్టీని, గ్రూపుల్ని, మార్క్సిస్ట్ లెనినిస్ట్ గ్రూపుల్ని తయారు చేశాడు. ఈ క్రమంలోనే 1982లో లెబనాన్ దేశంతో సహా పాలస్తీనా మీద ఇజ్రాయిలు, అమెరికా సామ్రాజ్యవాద మద్దతుతోటి పెద్ద ఎత్తున దాడులు కొనసాగించింది. ఆ దాడులకు నిరసనగా కామ్రేడ్ అబ్దుల్లాతో సహా అనేక మంది దీనికి ప్రతీకార చర్యలు తీసుకోవాలి, సామ్రాజ్యవాదాన్ని నిలవేయాలి, అడ్డుకట్టేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఫ్రాన్స్ దేశంలో 5 చోట్ల దాడులు సాగించారు. అందుట్లో ఫ్రాన్స్లో ఇజ్రాయిల్ దౌత్యాధికారిని చంపేయటం జరిగింది. స్ట్రాస్బర్గ్ అనేటువంటి చోట అమెరికా దౌత్యాధికారిని కూడా చంపేశారు. ఈ సందర్భంగా అబ్దుల్లాతో సహా అనేక మందిని 1984లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టు సందర్భంగా పాలస్తీనా విమోచన సంబంధించినటువంటి వాళ్ళు ఫ్రెంచ్ జాతీయుడిని, ముఖ్యుడిని కిడ్నాప్ చేశారు. ఆ కిడ్నాప్లో వాళ్ళు అబ్దుల్లాని విడుదల చేయడానికి కూడా అంగీకరించారు. దాని మాట ప్రకారంగా పాలస్తీనా దళాలు ఫ్రెంచ్ జాతీయుని విడుదల చేసినాయి. కానీ అబ్దుల్లా ఉంటున్నటువంటి నివాసంలో ఆయుధాలు దొరికినాయి, ఇతర వార్తా ప్రసారాలు ప్రసారం చేసేటువంటి సాధనాలు దొరికినాయి అనేటువంటి సాకు చూపి ఆయన మీద తప్పుడు కేసు బనాయించారు. ఫస్ట్ ఆయన మీద ఆయన పాస్పోర్ట్లు దొంగవి, ఆయన క్రిమినల్ గ్యాంగ్స్ తోటి నేరస్థ ముఠాలతో సంబంధం ఉందని పెట్టారు. తర్వాత ఆయుధాలను పెట్టారు. తర్వాత ఈ హత్యాకాండ, దౌత్యాధికారుల హత్యాకాండకి ఈయనే బాధ్యుడు అనేటువంటిది నేరం ఆరోపించారు. అప్పటి నుంచి అది విచారణ జరిగి 87లో ఆయనకి యావజ్జీవ శిక్ష విధించడం జరిగింది. కేసులో ఎక్కడా కూడా తాను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని అడగల. అట్లా అడిగితే మేము విడిచిపెడతామని ప్రభుత్వం నుంచి ప్రాసిక్యూటర్ పదే పదే మాట్లాడాడు. నా ప్రాణం పోయినా సరే ఆ విధంగా క్షమాపణ అడగను, ఇట్లా చేసినటువంటి ప్రతీకార చర్యలు అన్నీ సరైనవే. ఇది పాలస్తీనా ప్రజలను ఊచకోతకు వస్తున్నారు, మారణహోమం సృష్టిస్తున్నారు, వాళ్ళ సొంత దేశం లేకుండా చేశారు. వాళ్ళ పోరాటానికి మద్దతుగా సంఘీభావంగానే మేము అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని కళ్ళు తెరిపించాలని, ఆలోచింపజేయాలని మేము ఈ పని చేశామనేటువంటిది చెప్పాడు. అయితే నేను అందుట్లో భాగస్వామిని కాదు, అయినప్పటికీ నేను వాటి పోరాటాన్ని సమర్థిస్తున్నాను అనేటువంటి చెప్పాడు. ఆ దేశంలో 30 సంవత్సరాల లోపు యావజ్జీవ శిక్ష పడ్డ వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. వాళ్ళ దేశం చట్టం ఉంది అట్లా, కానీ ఆయన విడుదల చేయడం జరగలేదు. 12 సార్లు కనీసం పెరోల్ ఇవ్వాలని కూడా దరఖాస్తులు వచ్చినాయి. 2003లో, 2013లో, 2024లో హైకోర్టులు పెరోల్ ఇవ్వడానికి అంగీకరించింది. కానీ అమెరికన్ సామ్రాజ్యవాదం ఒత్తిడి చేసి ప్రభుత్వాన్ని, ఫ్రాన్స్ ప్రభుత్వాన్ని పెరోల్ కూడా ఇవ్వకుండా చేసింది అనమాట. టెర్రరిస్టులని అనే పేరిట సింగిల్ సెల్లో నిర్బంధించారు. ఆయన సెల్లో మనకు కనిపిస్తుంది ఈ నెల, గత నెల, ఈ నెల జూలై 17వ తారీఖున ఫ్రాన్స్ సుప్రీంకోర్టు ఆయనకి శాశ్వతంగా విడుదలకి కండిషనల్గా రిలీజ్ చేసింది. కండిషన్ ఏంటంటే ఆయన విడుదలై జైలు నుంచి విడుదలైన తర్వాత ఫ్రాన్స్లోకి పోకూడదు, ఫ్రాన్స్ దేశంలోకి ఆయన బతికుండగా తిరిగి రాకూడదు అనే కండిషన్ మీద నువ్వు ఎక్కడికైనా పో ప్రపంచంలో, కానీ మా దేశంలో మాత్రం ఉండటానికి వీలు లేదు అనే కండిషన్ మీద ఆయన విడుదల చేశారు. ఆయన నిన్న ఉదయం విడుదలై నిన్న సాయంకాలం వరకు లెబనాన్లో నుండి బెరూటుకు చేరుకున్నాడు. అక్కడ అఖండ స్వాగతం లభించింది. అక్కడ ఉన్నటువంటి మార్క్సిస్టు లెనినిస్టు గ్రూపులు వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకున్నారు. ఆ విధంగా జార్జి ఇబ్రహీం అబ్దుల్లా ప్రపంచ చరిత్ర సృష్టించాడు. ఎందుట్లో రాజీ లేకుండా అమెరికన్ సామ్రాజ్యవాదంతో, ఇజ్రాయెల్ దురహంకార ప్రభుత్వంతో పాలస్తీనా ప్రజల పోరాటానికి నిలబట్టం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను క్షమాపణ చెప్పనన్నాడు. క్షమాపణ కనుక చెప్పుంటే ఆయన ఇన్ని సంవత్సరాలు జైల్లో ఉండేవాడు కాదు. ఎప్పుడో 99లోనే ఆయన రిలీజ్ అయ్యేవాడు అందరిలాగా. ఆ విధంగా చేయడానికి ఆయన ఇష్టపడలేదు. అట్లా రాజీ లేకుండా ఉన్నాడు చివరిదాకా. అంతేకాదు, ఆయన ఉన్నది ప్రపంచంలోనే ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు మనం జైలు జీవితం గడిపినటువంటి దక్షిణాఫ్రికా మండేలా చెబుతాం. ఆయన 38 సంవత్సరాలు ఉన్నాడు. ఆయన సొంత దేశంలో ఉన్నాడు. కానీ అబ్దుల్లా తన సొంత దేశం కాదు, ఫ్రాన్స్ ఒక సామ్రాజ్యవాద దేశం. ఆ దేశంలో సింగిల్ సెల్లో 41 సంవత్సరాలు జైలు జీవితం గడిపాడు. ఇది యూరప్ ఖండంలో కానీ దక్షిణాఫ్రికా ఖండంలో కానీ రికార్డట. ఇంతకాలం దీర్ఘకాలం జైల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు. ఇది ప్రపంచంలోనే ఆ విధంగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వాడు, రాజీ లేకుండా నిలబడ్డటువంటి వాడు, ప్రపంచంలో ఉన్నటువంటి సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమాలన్నింటికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు. ఇవాళ పాలస్తీనా ప్రజలకి ఎంతో అండదండలు అందిస్తూ వాళ్ళు ఎంతో సంబరాలు జరుపుకుంటున్నారు. ఇది ఒక విజయోత్సాహంగా జరుపుకుంటున్నారు. మన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టులకు కూడా ఆయన స్ఫూర్తిదాయకంగా ఉన్నాడు. అంటే ఎటువంటి కష్టం వచ్చినప్పటికి కూడా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా శత్రువు ముందు తల వంచకూడదు, శత్రువు ముందు క్షమాపణ అడగకూడదు, వాడికి లొంగిపోకూడదు. తను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం, నమ్మినటువంటి ఆశయం కోసం తన ప్రాణాలు పోయినా చివరికంట నిలబడాలి అనేటువంటి స్ఫూర్తిని మనకిస్తున్నాడు. ఆయన స్ఫూర్తిగా తీసుకుందాం, మనందరం కూడా ఆయన అభినందిద్దాం. ఈ సందర్భాన, శుభ సందర్భాన ఆయనకి మరొకసారి CPIML NewDemocracy తరఫున విప్లవ జేజేలు తెలియజేద్దాం, ఆయనకి ఆహ్వానం పలుకుదాం.